కంచి బ్రోకెట్ అండి ఇది.
మంచి బ్రోకెట్.
ఎస్, దీంట్లో వచ్చేసి మీకు డాలర్ బూటా డిజైన్ ఉంటుంది.
ఓకే
మంచి ట్రెండింగ్లో ఉందండి ఇది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే.
పళ్ళు వచ్చి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి, సిల్వర్లో self design.
Okay.
Blouse plain అండి.
Okay.
Sari total all over dollar design అంటారు ఇది. ఇది ఎస్ మొత్తం వచ్చి ప్లేన్ వస్తుందండి, కడ్డీ బార్డర్.
బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చారు.
ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చి 2500 అండి.
ఓకే.
ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చి 1650 rupees only.
1650.
Yes, 1650 only. పైన పార్ట్ వచ్చి ఇట్లా స్మాల్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుందండి.
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డాలర్ డిజైన్. దీంట్లో కలర్స్ చూద్దాం. నెక్స్ట్ నావీ బ్లూ అండి, grey colour, ash.
Okay.
Next వచ్చేసి మెరూన్ అండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి bottle green.
Okay.
Next colour navy blue అండి,
Okay.
Pink,
Okay.
Lavender pink ఉంది.
చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి.
Yes ma'am,
టోటల్గా 7 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్లో.
special for yes ma'am, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఉంది కాబట్టి 1650 ఓన్లీ, 1650 రూపీస్.
1650. ఓకే, చాలా బాగుంది. కొంచెం ఫ్లవర్స్ పెద్ద పెద్దగా ఉండాలి, బూటీ డిజైన్ అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు. మంచి డాలర్ బూటీస్ డిజైన్, పెద్ద డిజైన్ అండి, మంచిగా ఇచ్చారు.
అవును ma'am,
బార్డర్ కూడా పెద్దగా ఉంటుంది, సిల్వర్లో అయితే ఇచ్చేసారు. 1650 రూపీస్. కొరియర్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
yes ma'am. Next item Venkatagiri అండి.
ఓకే.
Venkatagiri పవర్ లూమ్స్ ఇవి. కంప్లీట్ ఫుల్ బూటా వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
పైన ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, డౌన్ పార్ట్ వచ్చేసి ఇట్లా కంచి బార్డర్, కంప్లీట్ సిల్వర్లో ఉంది.
ఓకే. ఓకే.
పళ్ళు వచ్చి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుందండి, కంచిలాగా కంచి పళ్ళు కాంబినేషన్ వస్తుంది.
చాలా బాగుందండి.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే, పళ్ళు బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి.
ఓకే.
ఇది హ్యాండ్స్కి వస్తుంది కంచి బార్డర్.
ఓకే.
ఇప్పుడు ఇది ఆఫర్ ప్రైస్ ఉందండి, 1450 రూపీస్ ఓన్లీ.
చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే వాట్సాప్ చేయండి. కొంతమంది వాట్సాప్ చేస్తున్నారు కానీ లేట్గా చెప్తున్నారు ఈ శారీ కావాలని, స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఉంటారు కదా, తీసుకుంటున్నారు. వెంట వెంటనే కలెక్షన్ అనేది ఆఫర్స్లో పెట్టిన అయిపోతున్నాయి కాబట్టి నచ్చినవి ఏమైనా ఉంటే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, సోల్డ్ అవుట్ కాకముందే.
Yes ma'am, కలర్ చూద్దాం.
దీంట్లో కలర్స్.
దీనిలో పింక్ అండి, ఇది పళ్ళులో వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. శారీ టోటల్గా ఆల్ ఓవర్.
ఓకే, చిన్న చిన్న బూటీ డిజైన్ అయితే ఇచ్చేసారు.
చాలా బాగుంది కాంబినేషన్.
ఓకే.
అలాగే సేమ్ కలర్స్ పెడతాము దీంట్లో. మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్లో ఫైనలైజ్ చేసుకోవచ్చు. అండ్
బార్డర్ డిజైన్ కూడా మనకి చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుందండి.
అవును.
Mehndi green and coffee colour, light coffee ఉంది. And pastel colour, pink mix.
Okay, కల్నేత colour టైప్లో వచ్చేసింది.
చాలా వరకు కలర్ కల్నేత కలర్స్ ఉన్నాయండి. బ్లూ మీద కల్నేత అది కూడా.
ఓకే.
మీకు దీంట్లో ఏ కలర్ దీంట్లో నచ్చినా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా.
ఓకే.
అన్ని కలర్స్ బాగున్నాయండి దీంట్లో. మెహందీ కలర్ చూడండి, అన్ని కలర్స్ బాగున్నాయి. ఓన్లీ 1450 రూపీస్ అండి. ఈ ప్రైస్లో మీకు ఫ్యాన్సీ శారీస్ కూడా దొరకవు. మీకు పట్టులో వస్తున్నాయి, వెంకటగిరి పట్టు. 1450 రూపీస్ ఓన్లీ. చూడండి, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అన్ని కలర్స్ బాగున్నాయండి దీంట్లో మీకు.
1450.
Yes ma'am, 1450. ఏ కలర్ నచ్చినా మీరు మా వాట్సాప్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంటుంది, మీరు ఫైనలైజ్ చేసుకోవచ్చు. దీంట్లో ప్రతి కలర్ బాగుందండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బనారస్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. చిన్న ఫంక్షన్స్ బాగుంటుంది. లైట్ వెయిట్లో ఉందండి.
లైట్ వెయిట్ రిచ్ లుక్ అండి.
Yes.
Yellow and red combination, maroon, రెడ్ మెరూన్.
పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇలా.
Okay.
Sari total all over అండి. పైన పార్ట్ వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది.
చిన్న చిన్న మ్యాంగో డిజైన్ వచ్చింది మధ్యలో.
ఎస్ మ్యామ్, కంచి బార్డర్ వస్తుంది అండి డౌన్లో.
టోటల్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. సెంటర్ మధ్యలో పార్ట్ కూడా చూడండి, టోటల్గా వీవింగ్ డిజైన్ అయితే వచ్చేసింది.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 2600 అండి.
ఓకే.
ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి 1850 రూపీస్ ఇస్తున్నాము.
ఓకే, 26ది 1850.
ఎస్ మ్యామ్, ఆఫర్లో ఉంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. రామా గ్రీన్కి బ్లూ,
Okay.
Pink and bottle green.
Okay.
Rama green and coffee colour అనేది
డిఫరెంట్గా ఉందండి colour.
Maroon and blue.
మనకి blue. Okay.
అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి.
Pink and grey.
టోటల్గా బూటా మొత్తం మ్యాంగో బూటా వచ్చింది. అండ్ దీంట్లో వన్ మోర్ డిజైన్ అండి, ఇంకో డిజైన్ ఉంది. ఈ డిజైన్ కూడా సేమ్ ప్రైస్ అండి, సేమ్ ప్రైస్లో ఉంది.
ఓకే.
డిజైన్లో ఇంకో కలర్స్ అండి దీంట్లో.
ఓకే.
ఎల్లో అండ్ మెరూన్ ఉంది, పింక్ ఉంది, పారా గ్రీన్, బాటిల్ గ్రీన్. ఇందులో ఏ సారీ మీకు నచ్చినా స్క్రీన్ షాట్లో వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రోల్ అవుతుంది చూడండి.
చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. 1850 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఆఫర్లో
ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేశారు. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ఎక్కడికైనా కొరియర్ అనేది ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి అనుకుంటే వీళ్ళకి హాయ్ అని చెప్పేసి వీడియో కాల్ కావాలి సార్ ఈ శారీస్ అని చెప్తే ఆ శారీస్ కూడా చూపించడం జరుగుతుంది.
వాట్సాప్.